హలో అవును వెంకటే మాట్లాడేది నిజందనా సార్ స్విచ్ ఆఫ్ యూర్ మొబైల్ ఫోన్ వన్ సెకండ్ ప్లీజ్ ఎక్స్క్యూజ్ బింగ్ మెడికల్ ఎమర్జెన్సీ హైదరాబాద్ ఎయిర్ ఇండియా వన్ జీరో వన్ రిటర్నింగ్ డ్యూ టు మెడికల్ ఎమర్జెన్సీ అలాగే ఉండండి పోచారం పోచమ తల్లే నన్ను కాపాడింది మీరు వెళ్ళండి నాకు బయటికి దారి తెలుసు బాయ్ జెంట్మెన్ బై సెవెంటీ కిలోస్ పడిది రంభారావు అవునయ్యా రంభారావునే తోడ మీద పచ్చి కూడా ఉంది చూస్తావా సారీ సార్ పడిది కుంపలి గలు సార్ డ్రాప్ ఫిల్మ్ నగర్ క్లబ్ అని అవునయ్యా కుంపలి మీదకి పోని చెప్పాం కాదు ఐదు నిమిషాలు మీ ఇంటి ముందు ఉంటాను రెడీ కొండు

అయ్యో సాక్స్ అక్కల వాసన వస్తున్నాయి వెళ్ళొస్తాను ఓకే వచ్చి చెప్తాను బాయ్ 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 రే ప్యాంట్ వేసుకొని వెళ్ళరా ఇక్కడ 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 ఆగా త్వరగా ఇక్కడ సార్ ఫిల్మ్ నగర్ క్లబ్ కి ఫిల్మ్ నగర్ క్లబ్ కి తర్వాత వెళ్ళొచ్చు ముందు ఐడియల్ ఇంజనీరింగ్ కాలేజ్ పో ఓకే సార్ రే మర్చిపోయావా లైక్ ఎ ఫ్యాషన్ ఆ సాక్స్ ఆ స్టాప్ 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 రారా సార్ ఫిల్మ్ లైక్ క్లబ్ ఎందుకే టెన్షన్ పడతావ్ స్ట్రెయిట్ గా ఎయిర్‌పోర్ట్ కి వెళ్ళు అక్కడ అనే నీ వెయిట్ చేస్తుంటాడు ఆయన కిచన్ క్లబ్ కి ఆయన పేరు కూడా రారావే హలో నేను రంబారావుని మాట్లాడుతున్నాను బండి ఎక్కడ అన్ని ప్లేస్ చూసేసానయ్యా ఇంకా రన్వే మాత్రమే బాకీ పాణి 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 ఏ శ్రీనివాస్ పాణి ఎక్కడా పాణి చెప్పరా పాణి ఎక్కడ వచ్చారా తోకలేని కోతుళ్ళరా ఐఎమ్ బ్యాక్ హ్యావ్ అ డ్రింక్ మ్యాన్ యూట్యూబ్ పాణి ఎక్కడ చెప్తా ముందు చూడండిరా ఎలా ఉంది సూపర్గా ఉంది రేయ్ నా పెళ్ళాన్ని కాదురా బ్యాక్గ్రౌండ్ లో హౌస్ చూడండి ఫోర్ మిలియన్ యుఎస్ డాలర్స్ రే నేను ఇంటి గురించే చెప్పానురా అవును వైఫ్ యావరేజే స్విమ్మింగ్ పూల్ హీటెడ్ లివింగ్ రూమ్ మేపుల్ వుడ్ ఫ్లోరింగ్ మై న్యూ లాంబోగీ సిక్స్ ఫోర్ నైన్ సిక్స్ ఏమన్నా రియల్ ఎస్టేట్ ఏజెంట్ వా కోలంతా ఎంటర్ అంతా పనిపోయారా కమ్ విత్ ఈ డేట్ గుర్తుంచుకోండి రా పది సంవత్సరాల తర్వాత ఇదే రోజు ఇదే ప్లేస్ లో కలుద్దాం అప్పుడు మన ఇద్దరులో ఎవడు గొప్పడవుతాడో చూసుకుందాం బెట్రా దమ్ముందరా మగాడు అయితే రారా గుర్తొచ్చిందా ఆ రోజు ఎక్కడే ఆ పానీగాడితో కట్టాను కదరా నేను మగాండ్రా గెలిచా ఇంకా అర్థం కాలేదా మబ్బున్నా చెప్తా పానీ వచ్చాను ఫ్లైట్ అభిదీకి వచ్చాను వీడు ప్యాంట్ కూడా వేసుకోకుండా వచ్చాడు పదేళ్ళుగా వెతుకుతున్నా వాడు బతుకున్నాడు లేడో కూడా తెలియదు నీ తొక్కలో బయట కోసం వాడు వస్తాడు మమ్మల్ని రమ్మన్నావా అక్కడ మా నాకు తెలుసు వీడు తుప్పుడేంట్రా వదిలేరా మరెందుకు రా మమ్మల్ని ఇక్కడ రమన్నా వాణి గాని చూద్దామనే వెళ్ళి చూద్దాం ఆడు గొప్ప నేను గొప్ప చూద్దాం అంటే వాడు ఎక్కడున్నాడో నీకు తెలుసు అనమాట పాణి ఎక్కడ ఉన్నాడు టానిక్ వ్యాలీ అర్థం కాలేదా అర్రక్కు పాడి పంచభట్ల సారంగ పాడి పేరు చూసి నవ్వుకోవచ్చు వాడిని చూస్తే మెచ్చుకోవాల్సిందే ఏళ్ళగా అమ్మా నాన్న టీచర్స్ చెప్పలేకపోయిన విషయం నాలుగేళ్లలో మాకు నేర్పించి వెళ్ళిపోయాడు మేమేంటో మాకుపోతే పక్క వాడి తొక్కేసి ముందుకెళ్ళిపోతాడు అంతెందుకు అంతేందుకు పుట్టడానికి కూడా మూడు వందల మిలియన్ స్పామ్స్ తోటి పోటీ పడి పంతొమ్మిది వందల ఎనభై పొద్దున పది ఇరవైకి నేను పుట్టాను పది ఇరవై ఒకటికి మా నాన్న డిసైడ్ ఇంజనీర్ పుట్టాడు సీల్డ్ నేనేం అవ్వాలనుకుంటున్నాను ఎవరు అడగలేదు శనక్కల నిఖిల్ వెంకట్ రామకృష్ణ పంచపట్ల సారంగపల్లి రూమ్ నంబర్ థర్టీ ఫోర్ రావాలా నా పేరు మరగతమణి ఎమం ఇక్కడ ఉన్న ఇంజనీర్లు అందరూ నన్ను మిలిమీటర్ అని పిలుస్తారు టీ కాఫీ తీసుకురావడం బట్టలు ఉతకడం అసైన్మెంట్ కాపీ చేయడం అంతా మనమే కానీ చదువు మాత్రం మీరే చదువుకోవాలి రేట్ నో బార్గింగ్ ఫోటో తీస్తున్నారా తీయండి ఇది కిలో బైట్ ఇది మెగా బైట్ ఇది వాళ్ళ అమ్మ జిగా బైట్ బట్ నథింగ్ బైట్ సరస్వతి నమస్తుభ్యం వరదే నా పేరు నిఖిల్ వరదే కామరూపి గురువు గారు గంట కొడితే ఎగ్జామ్ లో మార్కులు కొట్టేయచ్చు అనుకుంటున్నా ఒక కిలోమీటర్ కి ఒక బ్యాగ్ కి రెండు రూపాయలు రెండు బ్యాగులకి రెండు కిలోమీటర్లకి ఎనిమిది రూపాయలు ఇదిగో చిల్డ్రన్ నువ్వే ఉంచుకో ఇలా టిప్స్ తీసుకోవడం మనకు అలవాట్లేదు సరే కానీ రాత్రి ఫ్రెషర్స్ పార్టీకి కన్నాళ్ళు లేని రాయలు వేసుకోవడం మర్చిపోకు చెప్పింది చేస్తే స్నేహం చెయ్యకపోతే కోపం వాళ్ళ కోపం రాకూడదని వాళ్ళ కాళ్ళ మీద పట్ట కానీ మాకు దొరికింది పాణి స్నేహం ఆ రోజే పాణిని ఫస్ట్ టైం చూశాం వస్తున్నాడు కొత్త పక్కరా నమస్తే అన్న తమ్ముడు నీ పేరేంట్రా పంచభట్ల సారంగపాణి ఇదేం పేర్రా పంచభట్ల సినిమాలు పాటలు రాస్తారే భాస్కర్ భట్ల ఆయన తాలూకా సరే భాస్కర్ పాని ఇచ్చేయమ్మా చెప్తున్నాడుగా తీయమ్మా తమ్ముడు

అవును oh, no?